హలో అండి, అందరికీ నమస్కారం. నా దగ్గరున్న మట్టి గాజుల collection ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఇది రెడ్ గ్రీన్ కలర్, సైడ్కేమో గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ వచ్చాయి. చూడండి, చూడ్డానికి చాలా బాగా ఉన్నాయి. ఇలా రెండు కలర్స్ తీసుకోవడం వల్ల రెండు శారీస్కి మ్యాచింగ్ అవుతాయండి. ఇదేమో navy blue, pink, gold colour వచ్చాయి. ఇవి థ్రెడ్ వర్క్తో వచ్చాయి. ఇదేమో స్టోన్ వర్క్ సైడ్స్కున్న బ్యాంగిల్స్ వచ్చాయి. మధ్యలో ఏమో కుందన్స్ వచ్చి బ్లూ వచ్చింది. ఇవేమో కుందన్ వర్క్స్తో సైడ్ కంకణాలు వచ్చాయి. పిల్లలు కూడా వేసుకోవచ్చు అండి. మధ్యలోనేమో బ్లూ కలర్ వచ్చింది, మట్టి గాజులండి. ఇది green colour, green gold colour వచ్చింది మధ్యలో. సైడ్స్కేమో కుందన్స్ స్టోన్ వర్క్ వచ్చినాయండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో బ్యాంగిల్స్. ఇవేమో డార్క్ బ్లూ వచ్చింది. ఇవి మొత్తం స్టోన్ వర్క్ అండి, సైడ్స్ ఉన్న బ్యాంగిల్స్. ఇవి నేను రెగ్యులర్గా యూజ్ చేసే బ్యాంగిల్స్. సైడ్స్కి ఏమో స్టోన్ వర్క్తో వచ్చిన బ్యాంగిల్స్ చూడండి. ఇవి ఇందాక చూపెట్టిన కంకణాలు, పిల్లలు కూడా వేసుకోవచ్చు, పెద్దలు వేసుకోవచ్చు. చూడడానికి చాలా బాగా ఉంటాయి. ఇవి orange colour bangles, gold colour వచ్చింది, సైడ్స్కు స్టోన్స్ వచ్చినాయి. చూడండి ఎంత బాగా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్. ఇవి లైట్ బ్లూ, చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి. ఇవి డబుల్ కలర్ అండి, బ్లూ పింక్ కలర్ వచ్చింది, మధ్యలోనేమో కుందన్స్ వర్క్ వచ్చింది. ఇవి కూడా మట్టి గాజులేనండి. మనం మట్టి గాజులు వేసుకోవడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుందండి. ఇవి నేను రెగ్యులర్గా యూజ్ చేసే కలర్స్. ఎన్ని కలర్స్ వచ్చాయో చూడండి ఒక బ్యాంగిల్స్లోనే. సైడ్కు గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ వచ్చాయి. మనం ఎప్పుడు మట్టి గాజులు వేసుకోండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఆ గౌరీదేవి అనుగ్రహం మనందరిపై ఎల్లవేళలా ఉండాలి. చూడండి చక్కగా ఉన్నాయి కదండి. చేతుల నిండా బ్యాంగిల్స్ వేసుకోండి, ఆనందంగా ఉండండి. ఆ గలగల చప్పుడు మనందరికీ ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి.